శివుడిపై 10 అద్భుతమైన విషయాలు చాలా మందికి తెలియవు. 1. శివుడు కన్నుల్లేని శివుడు కాదు. ఆయనకు మూడో కన్ను ఉంది. అది జ్ఞానాన్ని సూచిస్తుంది, కోపంతో కాల్చే శక్తి కూడా. 2. శివుడు శ్మశానవాసి ఎందుకు? ఎందుకంటే ఆయనకు భయం లేదు, మరణం మీద ఆధిపత్యం ఉంది. 3. శివుడు మెడలో నీలం రంగు ఎందుకు? హలాహల విషం తాగినప్పుడు విషం మెడలోనే నిలిచిపోయింది, అందుకే నీలకంఠుడు అని పిలుస్తారు. 4. గంగానది శివుని జటలో ఎందుకు ఉంది? భూమికి గంగ ప్రవాహం మితంగా రావాలంటే శివుడు తన జటలో తీసుకున్నాడు. 5. శివుడి తాండవం కాస్మిక్ డాన్స్. ఈ తాండవం సృష్టి, స్థితి, లయాన్ని సూచిస్తుంది. 6. శివుడి నెత్తిపై చంద్రుడు ఎందుకు? చంద్రుడు సమయాన్ని, స్థిరతను సూచిస్తాడు. శివుడు కాలానికి అధిపతి. 7. శివలింగం ఒక తత్వ చిహ్నం. ఇది శివుడి రూపం కాదు, విశ్వాన్ని నిర్మించే శక్తి శూన్యాన్ని సూచిస్తుంది. 8. నంది దేవుడు కేవలం వాహనం కాదు. ఆయన భక్తిలో శివుని తత్వం అర్థం చేసుకున్న జీవాత్మకు చిహ్నం. 9. శివుడు ఒక్క స్థితిలో ఉండడు. అయినా ఆరాధ్యుడు అయినప్పటికీ ఆయన జీవన విధానం విరాగం ఆధారంగా ఉంటుంది. CERN అనే శాస్త్రీయ కేంద్రంలో నటరాజ శివుడి విగ్రహం ఉంది. అది శివతాండవం కాస్మిక్ ఎనర్జీని గుర్తించడమే. ఇవన్నీ తెలుసుకుని ఆశ్చర్యపోయారా? ఇంకా ఇలాంటి శివతత్వాలు భక్తి విశ్లేషణల కోసం BhaktiSangamam ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.